వీడిని వన్ వీక్ అవాయిడ్ చేస్తేనే ఇలాంటి కల వచ్చింది. కిషోర్ గాడి నుండి ఎలాగో అలా తప్పించుకుంటున్నాను. అది వీడైతే శాంతం ఇంట్లోనే ఉంటాడు. బాబోయ్, ఇలా తలుచుకోగానే అలా ప్రత్యక్షం అవుతున్నాడేంటి? వీడికి దూరంగా ఉండాలి. నో రిప్లై అంతే. దేవుడా దేవుడా. వీడేంటి కాలేజ్ కూడా వచ్చేసాడు? Bhargavi Bhargavi, I'm getting so scared. Please ఎలాగోలా హెల్ప్ చేయవే.
ఎందుకంత టెన్షన్? ఇంకా కిషోర్ వాడు టెన్ డేస్ దాకా కాలేజ్కి రాడు కదా.
నా టెన్షన్ కిషోర్ గాడి గురించి కాదే, ఆ శ్రీ గాడు కాలేజ్ కూడా వచ్చేసాడు. పైగా చేతిలో కత్తి కూడా ఉంది. నా కల నిజం అవుతుందేమో అని ఒక్కటే భయంగా ఉంది.
కన్ఫ్యూజ్ చేయకు, క్లారిటీగా చెప్పు. అయినా శ్రీ నీకు మంచి ఫ్రెండే కదా.
అబ్బా, ఇప్పుడు ఆ సోదంతా చెప్పాలా? ఎలాగోలా వాడిని ఇక్కడి నుంచి పంపించవే ప్లీజే ప్లీజే.
నువ్వు మారవు దా. శ్రీ అంటే నువ్వేనా?
యా.
శ్రేయా నేను క్యాంటీన్కి రమ్మంది.
శ్రేయనా? నో ప్రాబ్లం కదా?
Yeah, she's fine.
Okay, thank you.
So nice of him ray.
అమ్మయ్యా. ఏయ్, స్టాప్ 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 స్టాప్. ఎవరు? అబ్బా, దొరికిపోయానే.
సార్, మీ ఫ్లోర్ వచ్చింది, దిగుతారా?
సారీ, భోంచేస్తున్నా.
నీకు ఎలా కాదు.
ఓయ్, ఎందుకతను అలా దింపేశా? నాకు తెలుసు నీ ఎద్ద విషయాలన్నీ.
శ్రేయ, నన్ను ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నావు? నీతో వన్ మినిట్ మాట్లాడాలి.
ఏయ్, లిఫ్ట్ ఆఫ్ చేస్తున్నావేంటి? పిచ్చి వేషాలు వేయకు. ముందు లిఫ్ట్ ఆన్ చేయి, లేదంటే అందరినీ పిలుస్తాను. మమ్మీ మమ్మీ,
శ్రేయ, ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? ఏమైందో చెప్పు.
ఏంటి నీకు చెప్పేది? అసలు నువ్వెవరు? నీ సోది వినాల్సిన అవసరం నాకు లేదు.
ఏ ఏంటే నువ్వేదన్నా ప్రాబ్లంలో ఉన్నావు నేను అడుగుతుంటే నువ్వు కాదు నేను చెప్తున్నా. ఇంకోసారి నీ మొహం నాకు చూపించుకో, నాతో మాట్లాడు. రే, నీ చెప్పు తీసుకొట్రా. ఎన్నిసార్లు దెబ్బతిన్నా నాకు బుద్ధి రాదు. ఇంకోసారి ఏ అమ్మాయి జోలికన్నా వెళ్తే నాకు చెప్పకరా రే, డైరెక్ట్గా వచ్చి కొట్టే.
కూల్.
ఎట్టకారం కాదురా రే, సీరియస్గా చెప్తున్నా. ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండు.
ఏదన్నా ప్రాబ్లంలో ఉన్నావా అంటావా? ఎంత మంచిగా మాట్లాడుతున్నా, నువ్వు కొంచెం మంచోడివి, కొంచెం చెడ్డోడివి. ఎంతైనా నువ్వు శ్రేయకి హెల్ప్ చేశావు. హెల్ప్ చేసిన వాళ్ళని శ్రేయ ఎప్పుడూ మర్చిపోదు. అంత మంచోడివైతే పెళ్ళైందన్న అబద్ధం ఎందుకు ఆడావోయ్? ఈ అబద్ధం గురించి ఒక క్లారిటీ తీసుకుందాం. ఏయ్, మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తావా? ఇవ్వక చేస్తావా?
ఆకుల కట్టేం కాదు, అక్కడ ఫోన్ వస్తుంది చూడు.
మెంటల్ది. నువ్వెవరంది? మళ్ళా మెసేజ్ ఎందుకు పంపింది?
What? Shreya message చేస్తే I don't want to talk with you నా? సారీ రా, చిన్నపిల్లని కదా, క్షమించు.
<laughs> చెప్పు, ఏమైంది నీకు? సెండ్.
నాకు తెలుసు శ్రీ, నీ